హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మనకి తిరుపతి అనగానే ఒక ఎమోషన్ లాంటిది కదా. అందరం తిరుపతి వెళ్ళాలి, వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి అని అనుకోని హిందువులు ఉండరు అంటే అతిశయోక్తి కాదు. తిరుపతి వెళ్ళంగానే మొదటగా మనకి గుర్తొచ్చేది శ్రీ వెంకటేశ్వరుడు అయితే, తర్వాత మనకి గుర్తొచ్చేది ఆ వెంకన్న ప్రసాదమైన లడ్డు అన్నమాట. లడ్డు ప్రసాదం ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఎవరితో అయినా తిరుపతి వెళ్ళొచ్చాము అని చెప్పంగానే వాళ్ళు అడిగే మొదటి ప్రశ్న, మా లడ్డు ప్రసాదం ఎక్కడుంది అనే కదూ. సో అలాంటి లడ్డు ప్రసాదానికి ఇప్పుడు మనం తిరుపతి దాకా వెళ్ళాల్సిన పని లేదండి. మన విజయవాడ బందర్ రోడ్లో టీటీడీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో రేపు 15/9/2024 తేదీ నుండి ప్రతిరోజు లడ్డూని అక్కడ విక్రయిస్తున్నారండి. మీకు గనక ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింతమందికి షేర్ చేయండి.